తెలంగాణ ఉన్నత విద్యా మండలి కార్యాలయాన్ని విద్యార్థులు ముట్టడించారు. బీసీ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో జరుగుతున్న నిరసనలో మాజీ మంత్రి Srinivas Goud కూడా పాల్గొన్నారు. ప్రభుత్వం ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు 10,000 కోట్లను చెల్లించాలి అంటూ విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వం స్పందించకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు చేస్తామంటున్నారు విద్యార్థులు. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు చెల్లించకపోవడంతో ప్రైవేట్ కళాశాలలు 2 రోజుల నుంచి బంద్ పాటిస్తూ ఉన్నాయి. ప్రభుత్వం గత 3 నెలలుగా బకాయిలు చెల్లిస్తామని చెప్తున్నప్పటికీ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉండడంతో తప్పక బంద్ చేయాల్సి వస్తోందని చెప్తున్నారు ప్రైవేట్ కళాశాలల యజమానులు. మా ప్రతినిధి శ్రీధర్ దీనికి సంబంధించిన మరింత ఇన్ఫో ఇస్తారు.
రాష్ట్రంలో ఉన్నటువంటి పెండింగ్ ఫీజు బకాయిలను వెంటనే చెల్లించాలని ఉన్నత విద్యా మండలి ఆఫీస్ దగ్గర చూసుకుంటే మాత్రం ఇటు ధర్నా నిర్వహిస్తున్న పరిస్థితి నెలకొంది. బీసీ సంఘాలతో పాటు విద్యార్థి సంఘాలు, దానికి ఇటు మాజీ మంత్రి Srinivas Goud కూడా నిరసనకు మాత్రం సంఘీభావం తెలిపిన పరిస్థితి నెలకొంది. ఒకసారి శ్రీనివాస్ గౌడ్తో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, మొత్తం ఇప్పటివరకు ఎన్ని ఫీజు బకాయిలు పెండింగ్లో ఉన్నాయి, ఎన్ని వేల కోట్లు, ఎప్పుడు చెల్లిస్తామంటారు?
దాదాపు 12,000 కోట్లు పెండింగ్ ఉన్నారు. 12,50,000 మంది విద్యార్థులు, 2,800 కాలేజీలు, 4 లక్షల మంది ఎంప్లాయీస్కు, లెక్చరర్స్కు వాళ్ళందరికీ కూడా 9 నెలల నుంచి జీతాలు ఇవ్వాలి. చాలామంది ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి, డిగ్రీ కాలేజీలు మొత్తం ఎంబీఏ ఎంసీఏ ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి. కిరాయి కట్టలేక ఉన్నారు వాళ్ళు. కిరాయి కట్టలేక, కరెంట్ బిల్ కట్టలేక, నల్ల బిల్ కట్టలేక, కాలేజీల జీతాలు ఇవ్వలేక, ప్లస్ చదువుకున్న విద్యార్థులు ఫర్దర్ స్టడీ చేయాలంటే డిగ్రీ చదివిన వాళ్ళు పీజీ క్వాలిటీ సర్టిఫికేట్ తీసుకోవాలి. మరి ఫీజు రీయింబర్స్మెంట్ రానందుకు వాళ్ళు సర్టిఫికేట్స్ ఇవ్వట్లేదు. ఏదైనా ఉద్యోగం చేయాలంటే సర్టిఫికేట్ తీసుకపోవాలి, సర్టిఫికేట్ ఇరకపోయిన సర్టిఫికేట్స్ అన్నీ కూడా ఇలా కాలేజీలో వాళ్ళు దివాళా తీసిపోయారు. గతంలో కర్ణాటక, మహారాష్ట్రలో చదువుకొని వచ్చేవాళ్ళు. ఇలా తెలంగాణలో కూడా విద్యా సంస్థలు పెంచాలని ఎంతోమంది ముందుకొచ్చి ఇంజనీరింగ్ కాలేజీలు, ఫార్మసీ కాలేజీలు పెడితే చదువుకున్న 12 లక్షల మంది విద్యార్థుల యొక్క జీవితాలు ఇలా అన్యాక్రాంతం అవుతూ ఉంది. కమిటీ వేసిండ్రు, ముగ్గురు ఐఏఎస్ ఆఫీసర్, 12 మంది ఐఏఎస్ ఆఫీసర్లు, ముగ్గురు మంత్రులు, భట్టి విక్రమార్క గారితో పాటుగా శ్రీధర్ బాబు, అదేవిధంగా నల్గొండ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు. దసరాకు 600 కోట్లు, దీపావళికి 600 కోట్లు, మిగతా విడతల వారికి ఇస్తామన్నారు. ఈ రోజు వరకు 300 కోట్లు తప్ప ఇవ్వలేదు. ఇలా గట్టిగా మాట్లాడితే విజిలెన్స్ దాడి చేస్తారు. అంటే వీళ్ళు భయపెట్టిస్తారా, జైల్లో పెట్టిస్తారా, దాడులు చేసి కాలేజీలు మూసేపిస్తారా? వీళ్ళ వల్ల అవుతుందా? అది జరిగితే వీళ్ళు ప్రభుత్వం ఉంటుందా? కుప్పకూలిపోతుంది. ఇవాళ విద్యార్థులు వీళ్ళందరూ వీళ్ళ తల్లిదండ్రులు ఎంతో కన్నా కష్టాలు వాళ్ళు చదివిస్తే మరి వీళ్ళ భవిష్యత్తు ఏమైపోవాలా? అందుకే ఈరోజు మా విద్యార్థి నాయకుడు రామకృష్ణ గారి ఆధ్వర్యంలో ఇలా రాష్ట్ర వ్యాప్తంగా పిలిపించడం జరిగింది.
అంటే ఇప్పటికే ఇటు కాలేజీ అంటే ఎగ్జామ్స్ కూడా బైకాట్ చేసిన పరిస్థితి, నిన్నటి నుంచి కూడా ఇంజనీరింగ్ కాలేజీ బంద్ చేస్తున్న పరిస్థితి నెలకొంది. అంటే సమ్మె ఉధృతం చేసే అవకాశం ఉందా నిరసన?
ఈరోజు ఎగ్జామ్స్ రాయాల్సిన విద్యార్థులు రోడ్డెక్కి మాకు ఫీజుల బకాయిలు కావాలని చెప్పి హైయర్ ఎడ్యుకేషన్ ముందర ధర్నా చేసే పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో ఉంది. ఈరోజు రాష్ట్రంలో ఉన్నది ఏమంటా ఉన్నారు, అనేక ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్కి అనేకమైన కోతలు ఆంక్షలు విధిస్తూ ఉన్నారు. ఈరోజు ఆ ఫీజు రియంబర్స్మెంట్ స్కీమ్కి కోతలు ఆందోళన విధించొద్దు, అవసరమైతే మీ ఎమ్మెల్యే జీతాలకు కోతలు విధించండి, మీ మంత్రుల జీతాల కోతలు విధించండి, మన చైర్మన్ జీతాల కోతలు విధించండి, కానీ మా ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలకు కాదు. అల్టిమేటం జారీ చేస్తూ ఉన్నాం, తక్షణమే మా పెండింగ్లో ఉన్న ఫీజుల బకాయిలు చెల్లించాలి. లేకపోతే ఏ విధంగా అయితే తెలంగాణ కోసం విద్యార్థి మిలియన్ మార్చ్ చేసినామో అదే విధంగా విద్యార్థి మార్చి చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.
ఖచ్చితంగా ఫీజు రియంబర్స్మెంట్స్ బకాయిలు మాత్రం విడుదల చేయాలి. విడుదల చేయకపోతే మాత్రం రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేస్తామని బీసీ జేఏసీతో పాటు మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ కూడా అంటున్న పరిస్థితి నెలకొంది. గతంలోనే దీపావళికి కొన్ని, దసరా కొన్ని విడుదల చేస్తామన్నారు, కానీ ఎలాంటి బకాయిలు విడుదల చేయలేదు. దాంతోపాటు నిన్నటి నుంచి కూడా సమ్మె ఉధృత, అంటే కాలేజీలన్నీ కూడా సమ్మె పాటించాయి. అదేవిధంగా ఎగ్జామ్స్ కూడా బైకాట్ చేస్తున్న పరిస్థితి నెలకొందని మాత్రం ఇటు బీసీ జేఏసీ సంఘ నాయకులు అంటున్నారు. కెమెరా పర్సన్ హరికృష్ణతో శ్రీధర్, TV9 Hyderabad.